శివనగర్ శివాలయంలో ప్రతి సంవత్సరం కూడా మనం ఇక్కడ నూతన వత్సరాది కార్యక్రమానికి సంబంధించినటువంటి కార్యక్రమానికి మనము ఇక్కడ శ్రీకారం చుట్టుకోవడం అనేటువంటి జరుగుతూ ఉంటుంది. అందులో భాగంగానే ఇప్పుడు ఉదయకాలంలో తెలుసుకొని ఉగాది అనగా ఈ యొక్క సంబంధించినటువంటి ఆరంభం, అంటే ప్రారంభమైనటువంటి యొక్క ఈ యుగం ఆరంభమైనటువంటి దానిని యుగాది అనేటువంటిది ఉగాదిగా మారిపోయినటువంటి విధానం. కాబట్టి ఇప్పుడు ఈ సంవత్సరం అనేటువంటి ప్రారంభ కాలం అనేటువంటిది ఈ రోజు నుంచి ప్రారంభమవుతుంది, నూతన వత్సర సంవత్సరం అనేటువంటిది. ఆ నూతనమైనటువంటి యొక్క సంవత్సరం ఏమిటి? విశ్వావసునామ సంవత్సరము ఈ రోజు నుంచి ప్రారంభమైంది. గత నిన్నటి వరకు ఉన్నటువంటి యొక్క నామం పేరేంది ఆ సంవత్సరానికి అంటే క్రోధినామ సంవత్సరము అనేటువంటి ఉంది. అందుకని మనం ఇప్పుడు అందరం కూడా ఆ క్రోధినామ సంవత్సరానికి వేడుకోలు తెలుపుకొని ఈ యొక్క విశ్వావసునామ సంవత్సరాన్ని మనం ఆహ్వానం పలుకుతూ మీకు అందరికీ కూడా ఈ విశ్వం అంటే ప్రపంచాన్ని అందరికీ కూడా ఆ విశ్వావసునామ సంవత్సరం అందరికీ కూడా క్షేమాన్ని శుభాన్ని కలిగించుగాక అని ఆ విశ్వావసునామ సంవత్సరం యొక్క శుభాకాంక్షలు అందరికీ కూడా తెలియజేస్తున్నాను. ఈ యొక్క విశ్వావసు సందర్భంగా మనకు అనేటువంటిది షడ్రుచులతో కూడుకున్నటువంటి యొక్క కార్యక్రమం అనేటువంటి పచ్చడి కార్యక్రమం అనేటువంటి ఉంటుంది. స్వామి వారి యొక్క సంబంధించినటువంటిది అంటే అన్ని రకాలైనటువంటి యొక్క ఈ భూతాలకు అన్నిటికీ, ఈ ప్రపంచానికి అన్నిటికీ అధిపతి అయినటువంటి వాడు ఈశ్వరుడు. కాబట్టి అటువంటి ఈశ్వరుని యొక్క అనుజ్ఞ మేరకు, ఈశ్వరుని యొక్క దీక్ష మేరకు సంబంధించినటువంటి యొక్క ప్రమేయం కలిగినటువంటి యొక్క వస్తు సామాగ్రితో కూడుకున్నటువంటి యొక్క ఆ ప్రభావంతో మనం తయారు చేసుకున్నటువంటి యొక్క ఈ షడ్రుచులు అనేటువంటి యొక్క కార్యక్రమం అన్నమాట. ఆ షడ్రుచులకు అధిపతి కూడా ఎవరు అంటే ఈశ్వరుడు అన్నమాట. అటువంటి ఈశ్వరతత్వం కలిగినటువంటి యొక్క పచ్చడి కార్యక్రమాన్ని ఈ రోజు మనము ఈ రోజు ఈ యొక్క విశ్వావసునామ సంవత్సరం సందర్భంగా చేసుకోవడం అనేటువంటి జరుగుతోంది. అందులో సంబంధించినటువంటి ఏంటంటే ఈ షడ్రుచులు అంటే ఏమిటి? చేదు, పులుపు, కారము, తీపి, వగరు, ఇవన్నీ కూడా సంబంధించినటువంటి యొక్క ఆ షడ్రుచుల యొక్క కార్యక్రమం అంటారన్నమాట. ఈ తీపి అనేటువంటిది ఏమిటి? తీయదనమైనటువంటి యొక్క విధానంతో కూడుకున్నటువంటి దాన్ని మనం చక్కెర అనేటువంటిది కూడా తీయగానే ఉంటుంది. కానీ ఈ చక్కెర అనేటువంటి దానికి సంబంధించినటువంటిది మనం ఏ వస్తువులో కానీ ఏ యొక్క ఆయుర్వేద తత్వంలో కానీ మనం వాడినట్లయితే అది విషతుల్యముతో సమానం అంటాడు అనమాట చక్కెర. కానీ మనం అనేది ఈ తెల్లనైనటువంటి వస్తువులు ఏదైతే మనం ఆహారంగా తీసుకుంటున్నామో అది మన శరీరానికి చాలా వరకు దోషాన్ని, చెడును ప్రసాదించేటువంటి విధానం. అది అన్నంలో సైతంగా కూడా అంటే తెలుపైనటువంటి వస్తువులు మనకు అనేటువంటి శరీరానికి ఇబ్బందిని కలిగించేటువంటి విధానమైనటువంటి అనమాట. కానీ ఆ తీపి వస్తువు మరి ఏంటిది అని అంటే బెల్లము. ఈ బెల్లం అనేది అనుమానం చాలా శ్రేష్టమైనటువంటిది అనమాట.
బెల్లాన్ని ఎవరు వాడినా వారికి ఆరోగ్యాన్ని సంపూర్ణాన్ని అందించేటువంటి విధానమైనటువంటి గుణం కలిగినటువంటిది బెల్లం. అటువంటి బెల్లము కలపడం అనేటువంటి జరుగుతుంది. దానికి తోడు సహజ సిద్ధమైనటువంటి ప్రకృతిపరమైనటువంటి ఒక చింతపండు ఉంటుందన్నమాట. ఈ చింతపండు అనేటువంటి చింత చెట్టు అనేది అందరికీ అవగాహనే కదా, రాను రాను అది మర్చిపోయే అవకాశాలు కూడా ఉన్నట్టు అనిపిస్తుంది. ఈ చింత చెట్టు ఉండేటువంటి దాని నుంచి వచ్చేటువంటి ఒక చింతపండు నూతనమైనటువంటిది, ఈ యొక్క సంవత్సరమైనటువంటిది ఆ పండు ఏదైతే వచ్చిందో ఆ పండునే గత సంవత్సర కాలంలోనే చెట్లన్నీ కూడా చిగురుస్తాయి అన్నమాట. ఇప్పుడు ఈ విశ్వావసరమ సంవత్సరంలో ఉన్నటువంటి యొక్క కాల ప్రమాణం ఎప్పుడు ప్రారంభమైందన్నమాట? వసంత ఋతువుతోటి ప్రారంభమైందనమాట. ఈ సంవత్సరం వసంత ఋతువు అనేది ఈ 2 మాసాలు అనేటువంటి ఋతువులు ఉంటాయి అనమాట, చైత్ర వైశాఖ మాసాలలో. అటువంటి యొక్క మాసంలో చెట్లన్నీ కూడా చిగురిస్తాయన్నమాట. ఆకులు వస్తాయి, అన్ని రాలిపోయినటువంటి చెట్లు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా చిగురెక్కి ఆ తర్వాత పూతతో కూడుకొని ఆ యొక్క పిందెలతో కూడుకున్నటువంటి కాత కాసేటువంటి యొక్క కాలం. అందుకనే ఈ యొక్క సమయకాలంలో ఆ యొక్క పూత అనేటువంటి వేప చెట్టు అంతా ఆకు రాలి పూత వస్తుందన్నమాట, కొత్తనైనటువంటి పూత. అటువంటి యొక్క పూత అనేటువంటిది చేదుతో కూడుకున్నటువంటిది. వేప చెట్టు యొక్క సంబంధించినటువంటి గుణం అందరికీ తెలిసినటువంటి విషయమే కదా. అటువంటి వేపతత్వానికి సంబంధించినటువంటి యొక్క చేదును కూడా మనం ఇందులో కలపడం అనేటువంటి కూడా వేయడం జరుగుతుంది. అయితే మనం అందరం కూడా ఈ ఆరోగ్య సూత్రంలో తప్పనిసరిగా ప్రాతకాల సమయంలో మనం మీరందరూ కూడా వాకింగ్ అటువంటి ఇటు వెళ్తూ ఉంటారు. వెళ్ళినప్పుడు అక్కడ ఎక్కడైనా వేప చెట్టు దొరికినా కనబడ్డా కూడా వాటి చిగుళ్ళు అనేటువంటి 4 ఆకులు కనుక నమిలి మింగినట్లయితే మీకు ఎటువంటి రోగాలు ఉన్నా అవన్నీ తొలగిపోతాయని చెప్తారన్నమాట. కాబట్టి మహాత్మా గాంధీ అనేటువంటి వారు ఆయన ఉన్నారు కదా, ఆయన రోజు పొద్దున ఏంటంటే మనం వెంకట ఇంత తక్కువ కారం తక్కువ నూరుకొని ఇంత ముద్దలాగా చేసుకొని అన్నంలో కలుపుకొని తినేవాళ్ళు ఉంటారు అన్నమాట. కానీ ఆయన కారానికి బదులు ఈ వేపాకు నూరుకొని ఇంత ముద్ద తినేవాడట రోజు. కాబట్టి ఆయన అంత ఆరోగ్యంగా అక్కడ ఉండేటువంటి వాడైనాడు. కాబట్టి మనం అందరం కూడా ఈ వేపాకును కనుక తీసుకొని మనం ఎవరైతే సేవిస్తారో వారికందరికీ సర్వరోగ నివారణి అంటాడనమాట. చేదు కఠినంగా ఏదైతే ఉంటుందో అదే మనకు ఆరోగ్యాన్ని సహకరిస్తుంది. ఏదైతే మధురాన్ని ఇస్తుందో అది ఆరోగ్యాన్ని చెడగొడుతుంది అనమాట. అందుకే ఆ తీపి అనేటువంటి ఒక లక్షణం ఏదైతే ఉందో చూసారా, అటువంటి యొక్క లక్షణాల వల్ల మనకు అనారోగ్యం ఏర్పడుతుంది. ఈ చేదు అనేది ఏమైతుంది తెలుసా, అది మనకు ఆరోగ్యాన్ని ప్రసాదిస్తుంది. అందుకే నిజం ఎప్పుడైనా కూడా కటువుగానే ఉంటుంది, లెక్క ఉండబడేటువంటి విధానం ఉంటుందన్నమాట. అదాన్ని కనుక మనం ఇందులో వేసుకుంటే మనకు ఆరోగ్యాలకు కూడా మంచిని ప్రసాదించేటువంటి విధానం ఉంటుంది. కాబట్టి అటువంటి యొక్క సంబంధించినటువంటి షడ్రుచులతో కూడుకున్న ఈ పచ్చడి కార్యక్రమాన్ని మనం ఈరోజు ఈ యొక్క పవిత్రమైనటువంటి దేవాలయ ప్రాంగణంలో మనం ఏర్పాటు చేసుకోవడం అనేటువంటి జరిగింది. కాబట్టి ఇంతటి విశిష్టమైనటువంటి యొక్క ఈ భావతత్వాలు కలిగినటువంటి వాళ్ళు ఏ భావంతో ఏ మనస్సుతోటి ఏదైతే చేస్తామో ఈ యొక్క సంవత్సరం రోజు నాడు అటువంటి అంటే మనస్సు అనేటువంటిది ఏ విధంగా మనం దీన్ని యొక్క కేంద్రీకరించి మనస్సును ఒక కాడికి తీసుకొచ్చుకొని మనస్ఫూర్తిగా మనం అది ఏదైతే ఆస్వాదిస్తామో అదే ఈ సంవత్సరం అంతా ఫలాస్తు అంటాడు అనమాట.
ఆవేశపూరితమైనటువంటి ఏ పని చేసినా నీకు ఈ సంవత్సరం అంతా ఆవేశ తత్వ లక్షణాలు కలిగి అన్నిట్లలో అనర్థాలు కలిగి అన్నిట్లలో మనం అన్నిటి కూడా చెడిపోయేటువంటి ఒక వాతావరణాలు ఏర్పడతాయి. మనం ప్రశాంతంగా ఉండాల్సినటువంటి ఒక ప్రాంతంలో ఆవేశంగా గురైనటువంటి వాళ్ళు పోయిందనుకో, ఆ పరిసర ప్రాంతాలందరూ కూడా మన మీద ఆవేశపడి ఏమి అయ్యా ఎలా చేస్తున్నాం అనేటువంటి మన మీద దూషించేటువంటి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ప్రతి వారు కూడా మనం అనేటువంటిది ఏ యొక్క సంవత్సరానికి సంబంధించినటువంటి యొక్క ఫలితాన్ని మనం ఆస్వాదించాలి, దాని యొక్క తత్వ లక్షణాలు మనం పొందాలి అని అంటే మన మనస్సును మనం మనసులోని కేంద్రీకరణ చేసుకోవాలి. మనమంతా మన ఆధీనంలో పెట్టుకోవాలి. ఏ మనస్సు అయితే మన ఆధీనంలో ఉంటుందో ఆ మనస్సు మనం అనేక రకాలైనటువంటి ఒక తత్వాన్ని తీసుకెళ్తా ఉంటుంది. అటువంటి తత్వం లేకుండా ఆధీనం పెట్టుకున్నట్టయితే అది చెప్పింది మనం వినకుండా మనం చెప్పింది అది వినేటట్టు చేసుకుంటే మీకు ఎవరిని కూడా ఎలాంటి యొక్క అరిష్టాలు, బాధలు, ఇబ్బందులు కలిగేటువంటి అవకాశాలు అనేటువంటి కలిగించడు ఆ భగవంతుడు. కాబట్టి ఈ సంవత్సరం అంతా కూడా మీకు అటువంటి యొక్క విధానమే. మీరు మనసు చెప్తే వినేది కాకుండా మీరు చెప్తేనే మనసు వినేటువంటి యొక్క తత్వ లక్షణాలు కలిగి ఉండాలని ఈ యొక్క విశ్వావసునామ సంవత్సరం అంతా మీకు సంపూర్ణంగా ఆయురారోగ్యములు, భోగభాగ్యములు, ధనకనక వస్త్రవాహనాన్ని సమృద్ధిగా కలగాలని ఆ స్వామివారి యొక్క విశ్వావసునామ సంవత్సరాన్ని ఈ షష్ఠి సంవత్సరాలు ఉన్నటువంటి యొక్క సంవత్సరమైనటువంటి ఆ విశ్వావసుతోటి నేను కోరుకుంటూ మీకు అందరికీ మరి ఒకసారి ఆ విశ్వావసునామ సంవత్సరాల శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రారంభం చేస్తున్నాం. ఓం నమః శివాయ, హర హర మహాదేవ, శంభో శంకర. దేవేంద్రాదవదనయంతదేవాస్తాం పదగో వదంతే సానో మంత్రే సమోత్యంద్రహారాదే దుర్వాగస్మానుభజస్వనేతో అయం ముహూర్తస్తు ముహూర్తమస్తు. విశ్వనామరూపాభ్యాం యా దేవీ సర్వమంగళ తయోక్షం సర్వాత్మంసాం సర్వతో జయ మంగళో. శుక్లాంబరధరం విష్ణు శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. యత్ర యోగేశ్వరః కృష్ణో యత్ర పార్థో ధనుర్ధరః తత్ర శ్రేర్వజయోర్భూతిర్ధ్రువాణి ధర్మధర్మవ స్మృతే సకల కళ్యాణ భాజనమిత్ర జాయతే. పురుషం తమయమ నిత్యం భజామి శరణం ఖలో సర్వదా సర్వకార్యేష్వార్థదేశాం మంగళో ఏషాం హృదస్థో భగవాన్ మంగళాయతనం మణిః లాభస్తేజాం జయస్తేజాం గతస్తేజాం ధరాపవః येषामिन्द्रेवस्याप హృదయస్థో జనార్దనః ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవే నారాయణ నమోస్తుతే. ఓం శ్రీ లక్ష్మీనారాయణాభ్యాం నమః. ఉమామహేశ్వరాభ్యాం నమః. వాణీ హిరణ్యగర్భాభ్యాం నమః. శశిపురందరాభ్యాం నమః. ఇంద్రాద్యష్టదిక్పాలకదేవతాభ్యో నమః. అరుంధతి వసిష్ఠాభ్యాం నమః. శ్రీ సీతారామాభ్యాం నమః. మాతాపితృభ్యాం నమః. అగ్నే నమః. సర్వేభ్యో మహాజనేభ్యో నమః. నేత్రే ఆగమ్యాః. ఓం కేశవాయ స్వాహ, నారాయణాయ స్వాహ, మాధవాయ స్వాహ, గోవిందాయ నమః, విష్ణవే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ.
నమః వామనాయ నమః శ్రీధరాయ నమః శ్రీకేశాయ నమః పద్మనాభాయ నమః దామోదరాయ నమః శ్రీకృష్ణాయ నమః వాసుదేవాయ నమః ప్రద్యుమ్నాయ నమః పురుషోత్తమాయ నమః దోక్షాయ నమః నరసింహాయ నమః అచ్యుతాయ నమః జనార్దనాయ నమః ఉపేంద్రాయ నమః హరే నమః శ్రీకృష్ణాయ నమః. ఓం ఉత్తిష్టంతు భూమిజాతాః సర్వే తే భూమిపాలకాః ఏతేషాం విరోధేన బ్రహ్మకర్మ సమారభే. ఓం భూః భవః ఓం శవః ఓం మహః ఓం జనః ఓం తపః ఓం సత్యం ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. జ్యోతిరసాప్తో బ్రహ్మభూర్భువస్సువరోం. మమోపాత్తక్షేద్వారా శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం శుభే శోభనే ముహూర్తే శ్రీ మహావిష్ణోరాజ్ఞే ప్రవర్తమానస్య అద్య బ్రహ్మణః ద్వితీయపదార్థే శ్వేతవరాహ కల్పే వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరోదక్షిణదిగ్భాగే శ్రీశైలస్య వాయుప్రేణే కృష్ణాగోదావర్యోర్మధ్యదేశే శ్రీరాజరాజేశ్వర స్వామి ఆలయ ప్రాంగణే సమస్తదేవత హరిహర బ్రాహ్మణ సన్నిధౌ అస్మిన్ వర్తమాన వ్యావహారికచాంద్రమానేన స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరే చైత్రమాసేన శుక్లపక్షే ఆద్యమ్యాతిథౌ అద్యవాసరే శుభనక్షత్రస్య వేదాంతవాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకరణ ఏవం గణ విశేషేణ విశిష్టాయాం శుభతిథౌ శ్రీమాన్ శ్రీమాన్ రాజగోత్రః బృహస్పతి మహర్షిగోత్రోద్భవస్య ధర్మకృష్ణానామధేయస్య వాణీ ధర్మపత్ని సమేతస్య సహ కుటుంబాది బృహస్పతి మహర్షిగోత్రోద్భవస్యాద్య శశంక మహర్షిగోత్రోద్భవస్య శ్రీనివాసనామధేయానాం రేణుకా ధర్మపత్ని సమేతస్య సహ కుటుంబస్య సమేతస్య శ్రీరాజరాజేశ్వర స్వామి దేవాలయస్య నామధేయస్య సహ ధర్మపత్ని సమేతస్య సహ కుటుంబస్య క్షేమార్థే సకలాభీష్టవరప్రసాద సిద్ధ్యర్థం సర్వమంగళాభీష్టవరప్రసాద సిద్ధ్యర్థం లోక కళ్యాణార్థం సర్వే జనాః సంపూర్ణత ఆయురారోగ్య ఐశ్వర్యాభ్యుద్ధం సర్వమంగళాభీష్టవరప్రసాద సిద్ధ్యర్థం పరమేశ్వర అనుగ్రహ సంపూర్ణత కరుణాకటాక్ష సిద్ధ్యర్థం. అందరూ కూడా మమ అనుకోండి. మీరందరూ కూడా మీ మీ గోత్రాలు, మీ పేర్లు, మీ భర్తల పేర్లు, వారి పేర్లు అందరూ కూడా ఎవరి వాళ్ళు కూడా ఒకసారి మనసులో అనుకొని మీ అందరికీ అనండి. సకల మంగళాభీష్టవరప్రసాదేన సిద్ధ్యర్థం అనండి. మమ సహ కుటుంబ క్షేమ స్థైర్య విజయ వీర్య అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం ధర్మ అర్థ కామ మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం మమ జన్మ వశాత్తేన నామ వశాత్తేన ఏ ఏ గ్రహాः అశుభ స్థానే స్థితాः తేషాం గ్రహాణాం అత్యంత శుభ ఫల సిద్ధ్యర్థం సూర్యాది నవానాం గ్రహాణాం అత్యంత అనుకూల్యత ఫల సిద్ధ్యర్థం శీఘ్రమేవ మమ పుత్రస్య పుత్రకస్య ఉన్నత విద్యా ఉద్యోగ ఫల సిద్ధ్యర్థం శీఘ్రమేవ కళ్యాణ ఫల సిద్ధ్యర్థం శీఘ్రమేవ సుసంతాన ఫల ప్రాప్త్యర్థం పరమేశ్వర అనుగ్రహ సంపూర్ణ కరుణ కటాక్ష సిద్ధ్యర్థం నూతన వత్సరాది ఉగాది విశ్వావసు నామ సంవత్సర అనుగ్రహ ఫల సిద్ధ్యర్థం మమ నిత్య వ్యాపార దినదిన అభివృద్ధ్యర్థం సకల జనాకర్షణ యోగ్యత ఫల సిద్ధ్యర్థం శత్రుదోష పరిహార నివారణార్థం మమ ఇష్టదేవత అనుగ్రహ సంపూర్ణ కరుణ కటాక్ష సిద్ధ్యర్థం శ్రీ విశ్వావసు నామ సంవత్సర ప్రీత్యర్థం శ్రీ విశ్వావసు నామ సంవత్సర పూజా అహం కరిష్యే. ఆదౌ నిర్విఘ్నేన పరిసమాప్త్యర్థం శ్రీమః కలశగణాధిపతి పూజాం కరిష్యే. మహాగణాధిపదేవతాభ్యో నమో నమః. ప్రార్థన నమస్కారాన్ని సమర్పయామి. మహాగణాధిపదేవతాభ్యో నమః శ్రీ విశ్వావసునామ సంవత్సరాది గణదేవతాభ్యో నమో నమః. కలశారాధనాభ్యో ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహనాది ఆసనం సమర్పయామి. సువర్ణరత్నకస్య నిర్మాణం వారి యోగాభ్యోత్యేకం సిద్ధాగమనేయో శుద్ధోదకస్నానం. ఓం ఆపో ఇష్టామయో భవత్తాన ఓం చేతదాదరామహేళ యచక్షరే జ్యోతిర్యపదమార్హస్తస్య వానేనేన హౌషతే ధ్రువాగరः తస్మాదింగమామోష్టక్ష్యాయ నమః. ఆమోదనేదాజనः శ్రీమన్మహావిష్ణావసనామ సముద్రదేవతాభ్యో నమః. శుద్ధోదక స్నానం సమర్పయామి. సర్వాంతరే శుద్ధాగమనేయాన్ సమర్పయామి. అభ్యర్థన దీపం దర్శయామి. ధూపదీపాంతరే శుద్ధాగమనేయం సమర్పయామి.
శ్రీపద్మాస్తే సుగంధే వక్షస్థలే పుణ్యస్థాయమానే ప్రమోదమానే అభినందమానే పుత్రే పౌత్రే సంగతాం దీర్ఘమాయుః. శ్రీ మహాపార్వతీ రామస్వామి దేవ శంభోః.
ప్రధానమైనటువంటి యొక్క కార్యక్రమాన్ని అందరం కూడా మనం శాంతియుతంగానే దీన్ని విశ్వావసునామ సంవత్సరాన్ని యొక్క సత్ఫలితాన్ని మనం పొందేటువంటి విధానం అనేటువంటిది కలగాలంటే మీరు ఎక్కడి వారు అక్కడే ఉంటే మేమే మీకు తీసుకొచ్చి ఇచ్చేటువంటి అవకాశం ఉంటుంది. అటువంటి విశ్వావసునామ సంవత్సరం మీకు మంచి ఫలితాన్ని ఇచ్చుగాక. ఎవరు కూడా ఏ రకమైన అలజడి చేసినా మీ జీవితాల్లో కూడా అటువంటి అలజడులు కలిగే అవకాశం ఉంది. కాబట్టి అలజడి పూర్వకమైనటువంటి విశిష్టమైనటువంటి జ్ఞానాన్ని కలిగేటువంటి యొక్క లక్షణాలు కలిగినటువంటిది ఈ విశ్వావసునామ సంవత్సరం. కాబట్టి అటువంటి జ్ఞానతత్వం, అటువంటి విజ్ఞానతత్వం అవన్నీ కూడా శ్రేష్టంగా ఉండేటువంటి యొక్క సమర్పించినటువంటి యొక్క సంవత్సరం. కాబట్టి అనేక విధాలైనటువంటి యొక్క ప్రభావితం. కాబట్టి ఎవరు కూడా ఏమాత్రం కూడా దీనికి కావాల్సినటువంటి విధానాన్ని మనము ఎవరు కూడా అలజడి లేకుండా ప్రశాంతంగా మీకు అనేటువంటి కుర్చీలో వేసే కుర్చీలో పెట్టాం. మీకు అందరికీ కూడా చేతి చేతికి మేము వచ్చి చేసేటువంటి ప్రయత్నంలో ఉన్నాం. కాబట్టి మీరు ఎవ్వరు కూడా దీని గురించి ఎవరైనా బాధ నాకు వస్తుందో రాదో ఒక డ్రమ్మెడు చేసినాం. ఇక్కడ డ్రమ్మెడు ఉన్నది, ఎవరు కూడా దేవాలయం చేయరు డ్రమ్మెడు. కాబట్టి మీకు అందరికీ కూడా అందే అవకాశం ఉంది. కాబట్టి దయచేసి మీరు ఎవ్వరు కూడా అలజడి చేయరు. సంబంధించినటువంటి ఉగాది పంచాంగాన్ని కూడా మనం ఇక్కడ ఆవిష్కరణ చేసుకోవడం అనేటువంటి జరుగుతూ ఉంటుంది. TV5 వారు ఈ యొక్క కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ సందర్భంలో ఆలయ ప్రాంగణంలో ఆ విశ్వావసునామ సంవత్సరానికి సంబంధించినటువంటి పంచాంగ ఆవిష్కరణ కార్యక్రమాన్ని ఇప్పుడు మన అందరూ ఆలయ కమిటీ పెద్దలందరి చేత ఈ యొక్క ఆవిష్కరణ కార్యక్రమం ఉంటుంది. ఇది కూడా వారు TV5 వారు ఈ యొక్క కార్యక్రమాన్ని చేపట్టారు. వారికి ఆ ఆయురారోగ్యాలు, ఆ విశ్వావసునామ సంవత్సరం కూడా వారికి అందించి వారికి ఇంకా మున్ముందు యొక్క ఆ సంబంధించినటువంటి యొక్క కార్యక్రమాలను అన్ని కూడా ఒక మాధ్యమాన్ని అందరికీ కూడా చేరవేయాలని మనస్ఫూర్తిగా వారికి విశ్వావసునామ సంవత్సరం పరపుచ్చి కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాం. ఓం నమః శివాయ. దయచేసి ఎవరు కూడా
ఒక్క నిమిషం కూర్చోండి, కూర్చోండి. ఓం తత్సంయోగామీమహే గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపతే దైవీ స్వస్తిరస్తునః స్వస్తిర్మానుషేభ్యః ఊర్ధ్వం జగాతు భేషజం శన్నో అస్తు ద్విపదే శం చతుష్పదే. ఓం స్వస్తి రాజా బృహస్పతి.
ధ్రువంత ఇంద్రశ్చ అగ్నిశ్చ.
అయం ముహూర్తస్య ముహూర్తోస్తు.
ఇచ్చేయమంటారా? గ్లాసులు ఇచ్చింది.